Mega power star Ram Charan తన తదుపరి సినిమా షూటింగ్ కోసం ప్రస్తుతం ముంబైలో ఉంటున్నారు. తనతో పాటు భార్య ఉపాసన మరియు క్లీంకార కూడా ముంబైలో కొద్ది రోజులుగా ఉంటున్నారు. మెగా ఫ్యామిలీ వారసురాలైన క్లీంకార ఆరు నెలల పుట్టినరోజు సందర్భంగా ముంబైలోని మహాలక్ష్మి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిపించారు చరణ్ ఉపాసన. తమ చిట్టి తల్లి హాఫ్ బర్త్డే సందర్భంగా చేసిన ఈ బ్యూటిఫుల్ పూజలోని వీడియో మీరందరూ కూడా చూసి ఎంజాయ్ చేసేయండి. ఆర్ఆర్ఆర్ సినిమాలోని నాచో నాచో సాంగ్తో నార్త్లో కూడా రామ్ చరణ్ ఎంతో పాపులర్ అయ్యారు. తమ ఫేవరెట్ హీరోని చూడడానికి ముంబై నగరవాసులు ఎంతోమంది గుడి దగ్గరికి చేరుకున్నారు. మెగా ప్రిన్సెస్ క్లీంకారాకి మీరందరూ కూడా ఆరు నెలల పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయండి. ఈ వీడియోకి తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu.